గత 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నందమూరి బాలకృష్ణ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతున్న సంగతి తెలిసిందే. బాలయ్యపై విపరీతమైన ట్రోలింగ్స్ జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. అలాగే కొందరు నెటిజన్స్ బాలయ్య తీరుపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇందుకు కారణం ఇటీవల Gangs of Godavari pre release ఈవెంట్లో బాలయ్య ప్రవర్తనకు సంబంధించిన కొన్ని వీడియోస్ నెట్టింట వైరల్ కావడమే. మాస్ కా దాస్ విశ్వక్ సేన్, నేహా శెట్టి, అంజలి హీరోయిన్లుగా నటించిన లేటెస్ట్ చిత్రమే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. ఇది మే 31 శుక్రవారం ఈ రోజున విడుదల కానుంది. అయితే ఈ ప్రమోషన్లో భాగంగా ఇటీవల నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా వెళ్లారు బాలకృష్ణ. ఈ వేడుకలో తనదైన స్పీచ్తో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత హీరోయిన్స్ నేహా శెట్టి, అంజలితో స్టేజ్పై మాట్లాడుతూ అంజలిని పక్కకు తోసేశారు బాలయ్య. ఇందుకు సంబంధించిన క్లిప్ షేర్ చేస్తూ బాలయ్యపై సోషల్ మీడియాలో ట్రోల్స్ విపరీతంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ వివాదంపై హీరో విశ్వక్ సేన్, నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఇదే విషయంపై అంజలి రియాక్ట్ అయింది. అయితే నేరుగా బాలయ్య వివాదంపై రియాక్ట్ కాకుండా పరోక్షంగా ట్రోల్స్కు చెక్ పెట్టింది. Gangs of Godavari pre release ఈవెంట్కు అతిథిగా వచ్చినందుకు బాలకృష్ణ గారికి ధన్యవాదాలు. నాకు బాలకృష్ణ గారికి ఒకరి పట్ల ఒకరికి పరస్పర గౌరవం ఉంది. మేము చాలా కాలంగా మంచి స్నేహితులం. ఆయనతో మళ్లీ వేదిక పంచుకోవడం అద్భుతంగా అనిపించింది అంటూ ప్రీ రిలీజ్ వేడుకలో బాలయ్యతో కలిసి ఉన్న క్లిప్స్ని ఓ వీడియోగా మార్చి షేర్ చేసింది. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో వివాదాస్పదమవుతున్న క్లిప్ కూడా వీడియోలో షేర్ చేస్తూ ట్రోల్స్కు చెక్ పెట్టేసింది అంజలి. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతుండగా నెటిజన్స్ స్పందిస్తున్నారు.